మీరు సెవెంత్ సెన్స్ సినిమా చూసే ఉంటారు. సెవెంత్ సెన్స్ సినిమా చూసిన ప్రతి ఒక్కరికి ఏంటంటే బౌద్ధధర్మం గురించి తెలిసిపోయింది అనమాట. అంటే బోధిధర్ముడు ఇండియా నుంచి చైనాకి ఎలా వెళ్ళాడు, అసలు ఎలా వెళ్ళాడు, అసలు కారణం ఏంటి, మనం ఈ వీడియో ద్వారా పూర్తిగా మనం తెలుసుకుందాము. బౌద్ధ మత చరిత్రలోనే కాక యోధ కళల చరిత్రలో కూడా చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి బోధిధర్ముడు. భారతదేశం నుండి చైనాకు వెళ్ళి బౌద్ధ ధ్యానం సాధన మాత్రమే కాకుండా శరీరాన్ని దృఢంగా ఉంచే సాధనాలకు కూడా బోధించిన బోధిధర్ముడు ఎవరూ మర్చిపోలేని మహనీయుడు బోధిధర్ముడు. బోధిధర్ముడు దక్షిణ భారతదేశంలోని కాంచీపురంలో సుమారు 5వ శతాబ్దంలో జన్మించారు. అతను ఒక రాజ కుటుంబంలో పుట్టాడు. కొంతమంది కథనాల ప్రకారం ఆయన పల్లవ రాజు యొక్క మూడవ కుమారుడు. చిన్నప్పటి నుండి అతని మనసు రాజకీయం వైపు కాకుండా ధర్మం వైపు మళ్ళింది. ఆయన గురువు ప్రజ్ఞాతార మహాస్వామిని. ఆయన సూచనల ప్రకారం బోధిధర్ముడు ధ్యానం, జ్ఞానం నేర్చుకొని బౌద్ధ ధర్మాన్ని విస్తరించడానికి సిద్ధమయ్యాడు. తర్వాత బోధిధర్ముడు భారతదేశం నుంచి ప్రయాణం మొదలుపెట్టి సముద్ర మార్గం గుండా చైనాకు చేరుకున్నాడు. ఈ సమయానికి చైనాలో లియాంగ్ వంశానికి చెందిన చక్రవర్తి వు పాలనలో ఉన్నాడు. చక్రవర్తి వు బోధిధర్ముని కలిసినప్పుడు తన దేవాలయ నిర్మాణాలు, ధార్మిక సేవలను వివరించి దీనివల్ల నాకు ఎంత పుణ్యం కలుగుతుంది అని అడిగాడు. అప్పుడు బోధిధర్ముడు సమాధానం ఇచ్చాడు, ఏ పుణ్యం లేదు, ఎందుకంటే నిజమైన జ్ఞానం లోపల నుండే వస్తుందని, భవనాల ద్వారా కాదని ఆయన బోధించారనమాట. అక్కడి నుండి బోధిధర్ముడు ఉత్తర దిశగా ప్రయాణించి షావోలిన్ మఠంలో స్థిరపడ్డాడు. అక్కడ ఆయన 9 సంవత్సరాలు గోడ వైపు చూస్తూ ధ్యానం చేశారు. దీనిని వాల్ గేజింగ్ మెడిటేషన్ అని అంటారు. ఆయన శిష్యులకు చెప్పిన ముఖ్యమైన బోధలు ఇవి. అవి ఏంటంటే, శాస్త్రాలపై ఆధారపడకూడదు, నేరుగా మనస్సును చూడు, స్వరూపాన్ని గ్రహించు, ధ్యానం ద్వారానే బుద్ధత్వం పొందవచ్చు. ఇదే తర్వాత చాన్ బౌద్ధం అంటే చైనాలో చాన్ బౌద్ధం, జపాన్లో సియోన్, కొరియాలో దియోన్, వియత్నాంలో ఇలాంటి సంప్రదాయాలు మూలమైంది. మార్షల్ ఆర్ట్స్ యోధ కళల గురించి ఇప్పుడు మాట్లాడాం. చైనీసు సంప్రదాయం ప్రకారం బోధిధర్ముడు షావోలిన్ సన్యాసులకు శరీరాన్ని బలంగా ఉంచేందుకు ప్రత్యేకమైన వ్యాయామాలు బోధించాడు. ఇవి తర్వాత ఈజింగ్ జింగ్ అనే గ్రంథంగా మారాయి. ఆ సాధనాలు క్రమంగా అభివృద్ధి చెంది షావోలిన్ కుంఫుగా పునాది వేశాయి. చరిత్రకారులు దీనిని పూర్తిగా అంగీకరించకపోయినా ప్రజల మనసులో బోధిధర్ముడు ఎప్పటికీ మార్షల్ ఆర్ట్స్ స్థాపకుడిగా నిలిచిపోయాడు. బోధిధర్ముడు సుమారు 528 నుంచి 536 సిఈ మధ్యకాలంలో మరణించారు అని చెబుతారు. కానీ ఆయన మరణం గురించి ఎన్నో పురాణాలు ఉన్నాయి. ఒక అధికారికి ఆయన మరణం తర్వాత కూడా పర్వతాల్లో ఒకే ఒక చెప్పు తీసుకెళ్తూ కనిపించారట.
తర్వాత ఆయన సమాధిని తెరిచితే అది ఖాళీగా ఉందని చెబుతారు. అందుకే ఈ రోజుకి కూడా బోధిధర్మి చిత్రాల్లో ఆయన ఒక చెప్పు పట్టుకొని కనిపిస్తారు. భారతదేశంలో పుట్టిన ఒక యువరాజు బౌద్ధ సన్యాసి అయ్యి వేల కిలోమీటర్ల దూరం చైనాకు వెళ్ళి ధ్యానం, శారీరక సాధనాలు, యోధ కళలు బోధించి ప్రపంచ చరిత్రలో చిరస్మరణీయుడై బోధిధర్ముడు ఆయన బోధనలు మనకు చెబుతున్నాయి. నిజమైన శక్తి మన లోపలే ఉంది. ధ్యానం ద్వారానే మనం మన స్వరూపాన్ని గ్రహించవచ్చు. ఇదే బోధిధర్ముడి అసలైన వారసత్వం యొక్క సూచనలు. ధన్యవాదాలు ఫ్రెండ్స్. That's all.